హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. నేడు డిఎస్సి బాధితుల ప్రజాభవన్ ముట్టడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రేవంత్ అన్న ఉద్యోగాలు ఇవ్వండి నినాదాలతో డిఎస్సి 2008 బాధితులు మంగళవారం ప్రజాభవన్ను ముట్టడి చేయనున్నారు. డిఎస్సి అభ్యర్థులు ఉద్యోగాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో తీసుకున్న నిర్ణయం మేరకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతూ ధర్నా నిర్వహిస్తున్నట్లు డిఎస్సి 2008 జేఏసీ అధ్యక్షుడు పి ఉమామహేశ్వర్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. డిఎస్సి విధి విధానాల రూపకల్పన కోసం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ సూచన మేరకు సెప్టెంబర్ 27వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు డిఎస్సి 2008 బాధితులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1400 మంది డిఎస్సి 2008 బాధితులకు దాదాపు 2 నెలలు కావస్తున్నా ఇంకా నియామక ఉత్తర్వులు ఇవ్వలేదని మండిపడ్డారు. దీంతో ఉన్న ఉద్యోగాలు కోల్పోయి ఉపాధి లేక అభ్యర్థులు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నెక్స్ట్ న్యూస్, పాఠశాలల్లో సదుపాయాలను మెరుగుపరచాలి, కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, హైదరాబాద్ జిల్లాలోని SC, ST, BC, minority residential పాఠశాలలు, కళాశాలల్లో సదుపాయాలను మెరుగుపరచాలని కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి అధికారులను ఆదేశించారు. హాస్టల్లో శానిటేషన్, కిచెన్, స్టోరూంల నిర్వహణ బాగుండాలని, లేదంటే వార్డెన్లు, ప్రిన్సిపాల్పై కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. సోమవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో వసతి గృహ నిర్వహణపై వార్డెన్లు, ప్రత్యేక అధికారులతో కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెసిడెన్షియల్ పాఠశాలల్లో కిచెన్, స్టోర్ రూమ్, భోజనశాల, వంటగది నిర్వహణ పనితీరుపై 100 మార్కులు కేటాయించామని, 75% కంటే తక్కువ వచ్చిన వార్డెన్లు, ప్రిన్సిపాళ్లకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పనితీరు మెరుగుపరుచుకోని అధికారులను విధుల నుండి సస్పెండ్ చేస్తామని ఆయన హెచ్చరించారు. ప్రత్యేక అధికారులు ప్రతివారం తమకు కేటాయించిన హాస్టళ్లను తనిఖీ చేసి నివేదిక అందించాలని కలెక్టర్ సూచించారు.